Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రేమ ప్రేమ రాసిన డైరీని ధీరజ్కి చూపించి గుండె పగిలే నిజాలను బయటపెట్టిన నర్మద. నిజంగానే ప్రాణాపాయ స్థితిలో ప్రేమ ఉందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడు నాకు దూరం అవ్వడానికి, వీడు నేను దూరం పెట్టడానికి, అసహించుకోవడానికి కారణం ఈ అమ్మాయిని వీడు పెళ్లి చేసుకోవడమే అని అంటూ ఉంటాడు రామరాజు. ఆ మాట విని ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత వేదవతి ధీరజ్ని అందరి ముందు రామరాజు కొట్టడంతో చాలా బాధపడుతూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా విసిరి కొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి వచ్చిన నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా ఏంటత్తయ్య ఇంత కోపంగా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, పెళ్ళైన వాణ్ణి అలా అందరి ముందు కొట్టి ఆయన ఎంత అవమానపరిచారో తప్ప కాదా అని అంటూ ఉంటుంది వేదవతి. అవునత్తయ్య, ధీరజ్ని అందరి ముందు కూడా కొట్టడం మావయ్య గారు చేసిన పొరపాటే అని నర్మద అంటూ ఉంటే, అప్పుడే ఇక వేదవతి అయితే ఏంటి తప్పు, కొడుకు మాట వినకపోతే తండ్రి దండించడం తప్పు ఎలా అవుతుంది అని మళ్ళీ రామరాజునే సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది వేదవతి. కానీ ప్రేమ మాత్రం ధీరజ్ని మాత్రం అందరి ముందు అలా కొట్టడం మావయ్య చేసిన తప్పే, మీరు ఎలాగైతే మావయ్యని తిడుతుంటే బాధపడుతున్నారో నేను కూడా అంత ఎక్కువగానే బాధపడుతున్నానని ప్రేమ అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక నర్మదతో వేదవతి అయితే ఏంటే ఇది, ధీరజ్ని సపోర్ట్ చేసి మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, ప్రేమ అత్తయ్య మీరు మావయ్య మీద ఎంత ప్రేమనైతే చూపిస్తున్నారో ప్రేమ కూడా ధీరజ్ మీద అంతే ప్రేమని చూపిస్తుంది అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక అదేంటే ఇదంతా ఎలా సాధ్యం, వాడి మీద ఇంత ప్రేమ ఎలా కలిగింది దీనికి అని అడుగుతూ ఉంటుంది వేదవతి. తాళిబంధం అత్తయ్య, ఆ తాళి ఆటోమేటిక్గా ఆ ప్రేమని వచ్చేలా చేస్తుంది, ఆ తాళి పడేలా చేసింది మీరే కదా అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక వేదవతి అయితే నువ్వు కూడా దగ్గరే ఉండి వాళ్ళ పెళ్లి చేసావు కదా అని నర్మదని కూడా అంటూ ఉంటుంది వేదవతి. అవును, ఇద్దరం కలిసి వాళ్ళిద్దరు పెళ్లి చేశాము, వాళ్ళిద్దరూ ఇప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని నర్మద చెప్తూ ఉంటుంది. తరువాత ఇక బయట కూర్చొని బాధపడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ప్రేమ లోపల కూర్చొని బాధపడుతూ ధీరజ్ భోజనం చేయలేదని అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి, రారా మీ నాన్న కూర్చొని భోంచేస్తున్నాడు, నువ్వు కూడా వచ్చి కూర్చో అని అంటూ ఉంటుంది వేదవతి. వద్దమ్మా, నేను నాన్న భోజనం చేసేటప్పుడు ఆయన పక్కన కూర్చుంటే ఆయన ఖచ్చితంగా భోజనం దగ్గర నుంచి వెళ్ళిపోతారు, నాకు తెలుసు అని ధీరజ్ అంటూ ఉంటే, ఏమి వెళ్ళర్రా, ఉదయం జరిగిన గొడవ ఇంకా ఆయన మనసులో ఎందుకు పెట్టుకుంటారు చెప్పు పద వెళ్దాం అని తీసుకువెళ్తూ ఉంటుంది ధీరజ్ని వేదవతి లోపలికి. అప్పుడే ధీరజ్ తినడానికి వెళ్తున్నాడని ప్రేమ ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ధీరజ్ వెళ్ళి రామరాజు పక్కన కూర్చుంటాడు. అప్పుడే ఇక రామరాజు అయితే ధీరజ్ కూర్చోగానే ఇక ధీరజ్ వంక చూస్తూ కోపంతో రగిలిపోతూ వెంటనే భోజనం దగ్గర నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. ఆగండి, ఏంటండి మీరు చేసే పని అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ కూడా భోజనం చేయకుండా బయటికి వచ్చి నుంచొని ఉంటాడు. అలా నుంచొని ఉండగా వేదవతి అయితే వస్తుంది. ఏంట్రా చిన్నోడా, నిజంగానే మీ నాన్న నీ పక్కన కూర్చోకుండా భోజనం చేయకుండా వెళ్ళిపోయారని బాధపడుతున్నావా అని అంటూ ఉంటే, అవునమ్మా బాధపడుతున్నాను. నేను ఇంత బాధపడ్డానికి కారణం ప్రేమని పెళ్లి చేసుకోవడమే. ప్రేమ మెడలో తాళి కట్టడం వల్లే నాన్నకి నేను దూరం అయిపోయానమ్మా. ఆ రోజు ప్రేమ జీవితాన్ని కాపాడమని నన్ను వేడుకున్నావు, నీ పుట్టింటిని పరువు నిలబెట్టమని నన్ను అడిగావు. అందుకని నేను ప్రేమని పెళ్లి చేసుకున్నాను. కానీ ప్రేమ సంతోషంగా ఉందా? నేను సంతోషంగా ఉన్నానా? ఇద్దరం కూడా సంతోషంగా లేము. తన కన్న తల్లిదండ్రులకి దూరం అయ్యి తనేడుస్తుంది. నా కన్న తండ్రికి నేను శత్రువయ్యి నేను బాధపడుతున్నాను. ఇద్దరికి బాధ తప్ప సంతోషం ఎక్కడ మిగిలిందమ్మా అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక వేదవతి అయితే నర్మదా దగ్గర బాధపడుతూ ఉంటుంది. ఏది ఏమైనా సరే ఈ పెళ్ళి మన చిన్నోడు చేసుకోలేదు, నేనే దగ్గరుండి చేయించాను అని మీ మావయ్య గారికి నిజం చెప్పేస్తాను నర్మదా అంటే నన్నంటారు, నాతో మాట్లాడడం మానేస్తారు. అంతే తప్ప అలాగా వాణ్ణి చిన్నోడిని వేడిపిస్తూ ఉంటుంటే, చిన్నోడిని అసహించుకుంటూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక వేదవతి అన్న మాటకి అప్పుడే ఇక నర్మదా అయితే తొందరపడకండి అత్తయ్య, తొందరపడితే పనులు జరగవు అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే చెప్తూ ఉంటుంది. అవును నర్మదా, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అటు చూస్తే ప్రేమ బాధపడుతుంది, ఇటు చూస్తే వీడు కూడా చిన్నోడు కూడా బాధపడుతున్నాడు అని అంటూ ఉంటుంది. ఇక నర్మదా వేదవతి మాట్లాడే మాటలు విని, అమ్మో మా అత్తయ్య గారు గడుసుదే, వీళ్ళిద్దరు పెళ్లి చేసింది మా అత్తయ్య గారే అనమాట. ఈ విషయం మా మావయ్య గారికి తెలీదా? ఈ విషయం వెళ్ళి మావయ్య గారికి చెప్పేస్తే అని అంటూ ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. వల్లి అయితే ఇది చాలా పెద్ద విషయం కదా, మావయ్య గారికి ఇలా డైరెక్ట్గా చెప్పేస్తే ఎలా ఉంటుంది? డైరెక్ట్గా నేను గనక ఈ విషయం చెప్పేస్తే తర్వాత బాకీ విషయం తెలిసిందంటే నన్ను బ్రతకనివ్వడు. ప్రతిదీ నీకే కావాలా అని ఇంట్లో ఏదైనా పెద్ద గొడవ జరిగితే అందరూ కూడా నన్నే అంటారు. ఈ విషయాన్ని చెప్పకుండానే ఈ ప్రేమని నా మాటలతో చిత్రవద చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. తరువాత ఇక ధీరజ్ ప్రేమ రాత్రంతా నిద్రపోకుండా అలాగే కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. అలాగే వేదవతి కూడా గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఈ వేదవతి అలా ఉండడం చూసి రామరాజు అయితే ఏంటి బుజ్జమ్మ అలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే నేనెలా ఉన్నానో, చాలా సంతోషంగా ఉన్నాను, చాలా మామూలు సంతోషం కాదు అని అంటూ ఉంటుంది. తినకుండానే కడుపు నిండిపోయే సంతోషమని చెప్తూ ఉంటుంది వేదవతి రామరాజుతో. అప్పుడు ఇక రామరాజు అయితే ఏంటి చిన్నోడిని నేను కొట్టానని బాధపడుతున్నావా, చిన్నోడు కూర్చుంటే భోజనం దగ్గర నుంచి వెళ్ళిపోయాడని బాధపడుతున్నావా అని అంటూ ఉంటే లేదండి, మీరు ఏ తప్పు చేయరు, తప్పు చేసింది వాడు, వాడికే కదా శిక్ష పడాలి, అందుకనే నేనెందుకు బాధపడతాను, మీరు ఎప్పుడూ కూడా కరెక్టే చేస్తారు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడు ఇక రామరాజు అయితే బుజ్జమ్మ అని అనగానే అవునండి బుజ్జమ్మనే, తాళిచ్చి మీ చేత తాళి కట్టించుకున్నందుకు నేను మీకే సపోర్టుగా ఉంటాను, కానీ కడుపున పుట్టిన కొడుకుని కొడుతూ అందరి ముందు అవమానించారు. ఏ నలుగురు ముందైతే వాడు తల వంచుకొని అందరి మాటలు పడుతూ పని చేస్తూ అందరి ముందు అవమానపడుతున్నారని బాధపడుతూ మిల్లులో పని చేయమన్నారు. ఇప్పుడు వాణ్ణే మీరు ఇంట్లో వాళ్ళందరి ముందు పెద్ద కోడలు చిన్న కోడలు చూస్తూ ఉండగా వాణ్ణి కొట్టారు. వాడికి ఎంత అవమానం జరుగుతుంది. మీరు తొందరలో కోపంలో చేసే పనులు ఎప్పుడు వాణ్ణి తిడుతూనే ఉంటారు కాబట్టి వాడు మిల్లులో కూడా చేయనని అవమానపాలు పడనని చెప్పేశాడు. వాడు అన్న దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడు ఇక వేదవతి మాటలకి రామరాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రామరాజు ఆలోచిస్తూ అది కాదు బుజ్జమ్మ, వాడు గురించే కదా నేను ఇదంతా చేస్తుంది అని అంటూ ఉంటే మీరు వాడు గురించే చేస్తున్నారండి, కానీ వాడు మనసు బాధపడేలా చేస్తున్నారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది వేదవతి. అటు మిమ్మల్ని ఏమీ అనలేను, ఇటు నా కొడుకుని ఓదార్చలేను, ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అని వేదవతి అయితే బాధపడుతూ ఉంటుంది. అలా వేదవతి బాధపడడం చూసి చందు అయితే ధీరజ్ దగ్గరికి వెళ్తాడు. ధీరజ్ దగ్గరికి భోజనం తీసుకొని వెళ్తాడు. అప్పుడే ఇక చందు అయితే జీ ధీరజ్కి భోజనం తినిపిస్తాడు. తిను, నువ్వు భోజనం చెయ్యి తమ్ముడు అని అంటూ ఉంటాడు. చందు అయితే ఇదేంటన్నయ్య నువ్వెందుకు భోజనం తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటే పర్వాలేదురా, నువ్వు ముందు భోజనం చెయ్యి, తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ ఉంటే అది కాదన్నయ్య నేను చెప్పేది విను అని చెప్తూ ఉంటాడు ధీరజ్. అయినా సరే చందు వినిపించుకోకుండా ధీరజ్కి భోజనం అయితే తినిపిస్తాడు. ధీరజ్కి చందు భోజనం తినిపించడం అంతా కూడా చూస్తూనే ఉంటుంది. శ్రీవల్లి అయితే ఈయనకి తమ్ముళ్ళ మీద అమితమైన ప్రేమ ఉన్నట్టుంది, పాపం తమ్ముళ్ళ కోసం ఏది చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నట్టున్నారు అని అనుకుంటూ ఉంటుంది. వల్లి అయితే మీ కుటుంబాన్ని విడదీసి ఈ ఇంటి మొత్తానికి నేనే మహారాణిని అవ్వాలని నేననుకుంటే రోజు రోజుకి తమ్ముళ్ళ మీద ప్రేమ ఎక్కువ చూపిస్తున్నావా బా? చెప్తాను, రేపటి నుంచి నేనేంటో చూపిస్తాను, నా విశ్వరూపం ఏంటో చూపిస్తాను అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. తర్వాత ఇక వల్లి అయితే ప్రేమ కనిపించినప్పుడల్లా కూడా ప్రేమని దెప్పుతూ ఉంటుంది. అయినా తల్లిదండ్రుల్ని మోసం చేసి ప్రేమలు దోమలు అంటూ లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవడం ఏంటో, లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఏమన్నా సంతోషంగా ఉన్నారా ఏడ్చారా అని అంటూ వల్లి తిట్టుకుంటూ ఉంటే అప్పుడే ప్రేమ వెళ్ళి నర్మదకి విషయం అంతా కూడా చెప్తుంది. అప్పుడే నర్మద వచ్చి ఎవరి గురించి నువ్వు తిట్టుకుంటున్నావు, లేచిపోయినోళ్ళు వెళ్ళిపోయినోళ్ళని ఎందుకంటున్నావు అని అంటూ ఉంటుంది నర్మద. వల్లిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే వల్లి అయితే లేచిపోయింది మీరు, కన్న తల్లిదండ్రులకి మీరు మోసం చేసే వాళ్ళే కదా, వాళ్ళని మోసం చేశారు, ఇక్కడ కూడా మావయ్య గారిని మోసం చేస్తున్నారు. ఇక్కడ మావయ్య గారు మీ గురించే కదా అంతలా బాధపడుతున్నారు. పాపం అత్తయ్య కొడుకులకి భర్తకి మధ్యన నలిగిపోతుంది. ఇదంతా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం వల్లే కదా. అయినా పెద్దలు తీసుకొచ్చిన సంబంధం చేసుకోకుండా ఇలా ప్రేమ వివాహాలేంటి చీపుగా అని అంటూ తిడుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే రామరాజు ఏంటి ఏంటి ఏం జరుగుతుంది అని అంటూ ఉంటాడు. మావయ్య గారండి చూసారా అండి, పెద్దలోని ఎదిరించి ఎందుకు అంతలా పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో అని మామూలుగా చెప్పానండి, అంతేనండి నేను చెప్పింది. ఆయ్ కానీ వీళ్ళిద్దరూ నన్ను కొట్టబోతున్నారు అని వల్లి అయితే మళ్ళీ రామరాజు దగ్గర దొంగ ఏడుపులైతే ఏడుస్తుంది. వల్లి అన్న దాంట్లో తప్పేముంది, తల్లిదండ్రుల్ని మోసం చేసేవాళ్ళు అసలు ఎందుకు పుడతారో, పుట్టకన్నా చావడం మేలు అని అంటూ రామరాజు నోరైతే జారుతాడు. అప్పుడే ఇక ప్రేమ మనసులో అది బలంగా నాటుకుపోతుంది. అప్పుడే ఇక ప్రేమ నర్మదా ఇద్దరు కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఇక వేదవతి వాళ్ళిద్దరు మాటల్ని వింటుంది. రామరాజు దగ్గరికి వెళ్తుంది. వల్లి అని అంటూ పిలుస్తుంది. ఎందుకు నువ్వు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు? వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకొని వచ్చారు. అంత మాత్రాన వాళ్ళని నువ్వు ఎందుకు ఇలా చేశారు? తల్లిదండ్రుల్ని మోసం చేయడం ఏంటి? మరి ఇవన్నీ మాటలు ఎందుకు నువ్వు మాట్లాడావు? మీ మావయ్య గారు వచ్చాక వాళ్ళు నిన్ను కొట్టబోయారని ఎందుకు అబద్ధం చెప్పావు అని అంటూ ఉంటే, నేను అబద్ధం ఏటి చెప్పాను అత్తయ్య, మీరు నన్ను అంటున్నారేంటి అని అంటూ ఉంటే, నోర్ముయ్, మీ మావయ్య గారికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో మొత్తం నేను నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. ఇంట్లో ఆడవాళ్ల మధ్య జరిగాయి, మగాళ్ళ దగ్గర దాకా ఎందుకు తీసుకువెళ్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, మీరేంటండి తల్లిదండ్రుల్ని మోసం చేసిన వాళ్ళు, పెద్దల్ని మోసం చేసిన వాళ్ళు చావు తప్ప చావడం మేలు అని చావుల దాకా ఎందుకు వెళ్ళారు? అసలు ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా? ఇప్పుడు నర్మదా కానీ ప్రేమ కానీ మీ మాటలకి మనసు నొచ్చుకొని ఏదైనా జరగరాంది జరిగి ఏదైనా చేసుకుంటే ఆ బాధ్యత ఎవరిది అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక వల్లి అయితే, ఈ వల్లి మీకు ఇంట్లో విషయాలు చెప్తుందని సంబరపడిపోతున్నారేమో, ఈ వల్లి వల్లే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. చందు పెద్దోడా, నీ భార్యని నోటుని అదుపులో పెట్టుకోమని చెప్పు, లేకపోతే నీ భార్యని తీసుకొని నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా నాకు ఆనందమే అని వేదవతి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది వల్లీకి. అప్పుడే చందు అంటూ ఉంటాడు, వాళ్ళ విషయాల్లో నిన్ను జోక్యం చేసుకోవద్దని ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా, ఎందుకు చేసావు? ఆ రోజు ప్రేమ డ్యాన్స్ స్కూల్ పెట్టిందని నువ్వు వెళ్ళి మా నాన్నకి ఎందుకు చెప్పావు అని చందు కూడా వల్లీకి రివర్స్ అవుతాడు. తరువాత ఇక ప్రేమ అయితే రామరాజు మాటల్ని చాలా బలంగా తీసుకుంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే నర్మదా దగ్గరికి వచ్చి, అక్క ఇన్ని రోజులు కూడా నన్ను ఎంతగా సొంత చెల్లిగా నువ్వు ప్రేమించావో, నన్ను బాగా చూసుకున్నావో, నిజంగా ఇన్ని రోజులు మనం కలిసి ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, ఏదో ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు అలా మాట్లాడుతున్నావేంటి అని నర్మద అంటూ ఉంటే, ఏం లేదక్కా అలా మాట్లాడాలని అనిపించింది అని ప్రేమ చెప్తుంది. తరువాత ఇక నా జీవితం బాగుండాలని ధీరజ్ బావుతో పెళ్లి చేసావత్త, నిజంగా నువ్వు చాలా మంచిదానివి అని అంటూ ఉంటుంది ప్రేమ కూడా వేదవతితో. అప్పుడే వేదవతి, ఏంటి వాళ్ళ కొత్తగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది వేదవతి. తరువాత ఇక రామరాజు దగ్గరికి ప్రేమ అయితే వెళ్తుంది. ప్రేమ వెళ్ళి, మీకు ఒక విషయం చెప్పాలి మావయ్య, చిన్నప్పటి నుంచి మా కుటుంబం మీద ఉన్న పగతో మాకు కూడా ఆ పగే అలవాటైపోయింది. మీరు మేము శత్రువులు అన్నట్టే పెరిగాము. కానీ అనుకోని విధంగా నేను ధీరజ్ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఆ పెళ్లి కూడా ఎలా జరిగిందంటే అని మొత్తం నిజాన్ని రామరాజుతో చెప్పేస్తుంది ప్రేమ. ఇక చెప్పేసి అంటూ ఉంటుంది, ధీరజ్ ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాలనుకుని నా మెడలో తాళి కట్టాడు తప్ప మీ మాటని ఎదిరించాలనో మీ పరువు తీయాలనో కాదు, ధీరజ్కి మీరంటే ప్రాణం అని అంటూ ప్రేమ అయితే చెప్తుంది. దయచేసి ధీరజ్ని మాత్రం దూరం పెట్టకండి, ధీరజ్ తట్టుకోలేడు మావయ్య అని చెప్తూ ఉంటుంది. ప్రేమ చెప్పేసి తను కాలేజీకి అయితే స్టార్ట్ అయిపోతుంది. అప్పుడే ప్రేమ నిజం చెప్పడంతో రామరాజు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు కూడా నేను చిన్నోడిని ఇంత అపార్థం చేసుకున్నానా అని బాధపడుతూ ఉంటాడు. అయినా ఇదేంటి, ఇక ముందు నుంచైనా ధీరజ్ని బాగా చూసుకోండి అని అంటూ ఉంటుందేంటి ప్రేమ అని అనుకుంటూ ఉంటాడు రామరాజు. తర్వాత ఇక రామరాజు అలా అనుకున్న తర్వాత ప్రేమ అయితే ఏకంగా తన పుట్టింటికే వెళ్తుంది. ఇక పుట్టింటికి వెళ్ళేసరికి తనని చూసి అందరూ కూడా ఆనందపడుతూ ఉంటారు. తల్లి, వాళ్ళ నానమ్మ అందరూ కూడా. కానీ భద్రావతి, సేతుపతి ఇంట్లో ఉండరు. ఏంటమ్మా ఈ టైంలో వచ్చావు, ఎవరైనా చూస్తే గొడవ జరుగుతుంది అని అంటూ ఉంటుంది. ఏం లేదమ్మా, నిన్నొకసారి చూడాలనిపించింది అని అంటూ ప్రేమ తన తల్లిని కౌగిలించుకొని చాలా ఏడుస్తుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, నిన్ను చాలా బాధ పెట్టాను కదా అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏంటమ్మా, ఏంటి అలా మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను బాధ పెట్టడం ఏంటి అని అనగానే, నువ్వు నన్ను చాలా ప్రేమించావమ్మా, నమ్మ నమ్మావు, కానీ నేను నిన్ను మోసం చేసి మీకు ఇష్టం లేని పనులు చేసి మీకు దూరం అయ్యాను. ఇలాంటి కూతురు అసలు కూడా ఎవ్వరికీ ఉండకూడదు అని ప్రేమ అంటూ ఉంటే, ప్రేమ అలా మాట్లాడకూడదు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అవును, రేపు నీ పుట్టినరోజు కదమ్మా, ముందుగానే పుట్టినరోజు శుభాకాంక్షలు అని అంటూ ఉంటుంది. వాళ్ళ అమ్మ అయితే, అవునా, రేపు నా పుట్టినరోజు కదా, ఆ సంగతే మర్చిపోయాను అని ప్రేమ దిగులుగా ఉంటూ, సరేనమ్మా కాలేజీకి వెళ్ళాలి, వెళ్ళొ వెళ్తున్నాను అని అంటూ ఉంటుంది. వెళ్తున్నానంటే వెళ్ళొస్తాను అనాలి, మళ్ళీ రావ రాను కదమ్మా అని అంటూ ఉంటుంది ప్రేమ. మళ్ళీ రాకపోవడం ఏంటే? అదేనమ్మా, మన ఇంటికి మళ్ళీ నేను తిరిగి రాను కదా, అది చెప్తున్నా అని అంటూ ఉంటే, ఇప్పుడు ఎలా వచ్చావో అలాగే రా అని చెప్పి అంటూ ఉంటుంది ప్రేమ వాళ్ళ అమ్మ. తరువాత ప్రేమ ఇక అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ అయితే ప్రేమకి ఎదురు పడతాడు. ఇక ధీరజ్ అయితే, రా ప్రేమ, సైకిల్ మీద డ్రాప్ చేస్తాను అని అంటూ ఉంటాడు. వద్దులే ధీరజ్, నేను నడుచుకుంటూ వెళ్తానులే అని ప్రేమ అంటూ ఉంటుంది. చూడు ధీరజ్, మావయ్యతో ఎక్కువగా గొడవలు పడొద్దు, మావయ్య నీ మీద ప్రేమ ఉంది, కానీ ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నందుకే నీ మీద ద్వేషాన్ని చూపిస్తున్నారు. ఈ రోజు నుంచి నీకు ఆ బాధ ఉండదు అని అంటూ ప్రేమ నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ప్రేమ ఇలా మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్ అయితే. తర్వాత ఇక ధీరజ్ అలాగా వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే నిద్ర మాత్రలైతే వేసుకుంటుంది. వేసుకొని స్పృహ కోల్పోతుంది. అలా నిద్ర మాత్రలు వేసుకొని స్పృహ కోల్పోయిన ప్రేమని తన ఫ్రెండ్స్ అయితే చూస్తారు. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ధీరజ్కి నర్మదకి మాత్రమే ఫోన్ చేస్తారు. అప్పుడే ఇక ధీరజ్ నర్మద హాస్పిటల్కి కూడా వెళ్తారు. తను స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసుకుందని చెప్పి డాక్టరు తన పరిస్థితి క్రిటికల్గా ఉందని చెప్పి అన్నారు అంటారు. అది విని ఒక్కసారి ధీరజ్ నర్మద ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక నర్మద అయితే ఉదయం ప్రేమ ఏదోలా మాట్లాడింది, అప్పుడు నా మట్టి బుర్రకి ఎక్కలేదు, తను ఇలా చేసుకుంటుందని అసలు అనుకోలేదు ధీరజ్. మామయ్య గారు అన్న మాటలకి ప్రేమని పెళ్లి చేసుకోవడం వల్లే నేను మా నాన్నకి దూరం అయిపోయాను అని నువ్వన్న మాటలకి తను చాలా బాధపడింది అని అంటూ ఉంటుంది నర్మద. నీకు తెలియదు కానీ తను నిన్ను ఎంత ప్రేమించిందో తెలుసా? ఈ డైరీని చదువు, నీకు తెలుస్తుంది. తను నువ్వంటే ప్రాణం. నువ్వు తనకి భర్తగా దొరికినందుకు తను ఎంత ఆనందంగా ఉందో ఈ డైరీ చదివితే తెలుస్తుందంటూ ప్రేమ రాసిన డైరీని అయితే ధీరజ్కి ఇస్తుంది నర్మద. దాంట్లో ఉన్నవన్నీ చదివి ధీరజ్ అయితే ప్రేమ తన మీద చూపించిన ప్రేమని తెలుసుకొని చాలా ప్రేమ కోసం కుమిలిపోతూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.